శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం వృశ్చిక రాశి వారికి డిసెంబర్ 5వ తారీఖు నుంచి ప్రస్తుతం భాగ్యస్థానంలో అనుకూల స్థితిలో ఉన్నటువంటి గురువు ఈ డిసెంబర్ 5వ తారీఖున తిరిగి అష్టమ స్థానంలోకి ప్రవేశించడం జరుగుతుంది మన వృశ్చిక రాశి వారికి. అయితే మార్చి 11 వరకు వక్ర గమనంలో ఉండడం వల్ల కొంతలో కొంత మేలు జరిగే అవకాశం ఉన్నది. అది ఏ ఏ విషయాల్లో మనకి గురువు అనుకూలిస్తాడు అన్న విషయాన్ని ఈ వీడియోలో పరిశీలిద్దాం. అయితే వక్రగమనం పొందినప్పుడు ఏంటంటే శుభగ్రహాలు వక్రించినప్పుడు తమ శుభాన్ని మరింత పెంచుకొని గత జన్మలో మనకు రావాల్సినటువంటి క్రెడిట్ లాంటిది ఏమైనా ఉంటే, పుణ్యం ఏమైనా ఉంటే ఈ జన్మలో అనుభవించేలాగా ఈ గురుగ్రహం మనకి సహకరిస్తూ ఉంటుంది. ఎస్పెషల్లీ మన వృశ్చిక రాశి వారికి గురువు పూర్వపుణ్య స్థానాధిపతి, అంటే పంచమ స్థానాధిపతి. సో అటువంటి గురువు వక్రించి అష్టమంలో ఉండడం వల్ల ఏంటంటే ఏదైనా కొన్ని మంచి పనులు లాంటివి వాయిదా పడుతుంటాయి, కొన్ని అనుకోని వార్తలు మనల్ని కలవర పెడుతుంటాయి. సో ఇది ఒక విధంగా అష్టమ స్థానంలో ఏ గ్రహం ఉన్నా ముందు కొంత జాతకుడికి నష్టాన్ని కలిగించి తర్వాత లాభాన్ని కలిగిస్తూ ఉంటాయి అన్నమాట. అంటే ఉదాహరణకి ఎలా ఉంటుందంటే మీకు ధనాధిపతిగా గురువు అష్టమ స్థానంలో ఉండడం వల్ల మీ కుటుంబంలో ఎవరో ఒకరు పెద్దవాళ్ళు ఎవరో పేర్లు ఎందుకు, వాళ్ళు సడన్గా యాక్సిడెంట్ అయింది, లేదంటే ఏదో కాలం చేశారు అనుకుందాం, చాలా బాధ విచారకరం, కొన్ని రోజులు ఇబ్బంది పడతాం. తర్వాత వాళ్ళు ఏదో ఇన్సూరెన్స్ చేశారంటే వారసత్వంగా మీ పేరే పెట్టారు అని ఎవరో ఒకరు వచ్చి మీతో సంతకాలు అవి పెట్టించుకొని 1 కోటి రూపాయల చెక్కు మీకు ఇచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అంటే గురువు ఆ విధంగా, అంటే ఈ అష్టమ స్థానంలో ఉన్నటువంటి గ్రహాలు ఈ విధంగా ఆకస్మిక ధనలాభాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. కొంతమంది ఏంటంటే ఆ స్త్రీలు భార్యతో విభేదాలు వచ్చి విడాకులు తీసుకుంటారు, అంతా సెటిల్ అయిపోద్ది, వనక భరణంగా ఆ భర్త గారి దగ్గర నుంచి కొంత ధనం కూడా పొందుతూ ఉంటారు. అంటే ఇది ఒక విధంగా ఒక బాధ కలిగిన తర్వాత ఒక సంతోషం, అంటే డబ్బు రావడం ఎవరికైనా సంతోషమే. సో ఆ విధంగా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఈ వృశ్చిక రాశి వారికి అటువంటి ఆకస్మిక ధనలాభం వారసత్వంగా వచ్చేది కూడా వచ్చే అవకాశం ఉంది. ఇంకొక అదృష్టం ఏంటంటే గతంలో మీ కుటుంబం నుంచి విడిపోయి శత్రుత్వం పెంచుకొని ఎక్కడో దూర ప్రాంతంలో ఉన్నటువంటి మీ కుటుంబ సభ్యులు, అది మీ కొడుకు కావచ్చు, తండ్రి కావచ్చు, ఎవరన్నా అవ్వచ్చు, తిరిగి మళ్ళా మీ కుటుంబంలో కలుసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇది కొన్ని సందర్భాల్లో చాలా కాలంగా భార్యాభర్తలు విడిపోయి ఓ 15-20 సంవత్సరాల తర్వాత తిరిగి కలుసుకున్న అంత శుభాన్ని ఈ సమయంలో మీకు గురువు కలిగించే అవకాశం ఉన్నది. దాంతోపాటుగా ఈ 4వ స్థానం, 8వ స్థానం, 12వ స్థానం యాక్టివేట్ చేయడం వల్ల కొంతమంది జీవితంలో చికాకు వచ్చి ఉన్న ఆస్తి గీస్తి పిల్లలకి ఏదో రాసేసి ఏదన్నా ఒక పుట్టపర్తిలోనో ఒక పుణ్యక్షేత్రంలో స్థిర నివాసం ఏర్పరచుకొని లేదా ఒక ఆధ్యాత్మిక కేంద్రంలో ప్రశాంతంగా గడపడానికి కూడా ఇది అవకాశం ఉంది. లేదంటే కొంతమందికి విదేశంలో ఏ హోటల్లోనో, రెసిడెన్షియల్ పాఠశాలలోనో, హాస్పిటల్లోనో ఉద్యోగం సంపాదించి ఆ విధంగా వెళ్ళడానికి కూడా ఈ గురువు ఇప్పుడు సహకరించే అవకాశం ఉన్నది. అయితే అదృష్టం ఏంటంటే ఈ వృశ్చిక రాశి వారికి అష్టమంలో గురువు ఉన్నప్పటికీ కూడా డిసెంబర్ 5వ తారీఖు నుంచి మార్చి 11 మధ్యలో సప్తమ స్థానాన్ని కూడా వీక్షిస్తాడు. అది సప్తమ స్థానం ఏమవుద్దంటే భార్య లేదా భర్త అవుతుంది. అష్టమం ఏమవుతుందంటే భార్య యొక్క కుటుంబం లేదంటే భర్త యొక్క కుటుంబం అవుతుంది. స్త్రీలకి సౌభాగ్య స్థానం అవుతుంది వాడు. ఇప్పుడు సప్తమాన్ని కూడా గురువు యాక్టివేట్ చేయడం వల్ల ఇది ఈ జాతకులకి ఏంటంటే ఒక వరం లాంటిదే అని చెప్తాను. అది అంతమందికి కాదు, కొంతమందికి. ఎవరైతే ప్రేమించి పెళ్లి చేసుకుందాం అనుకొని చివరి నిమిషంలో బ్రేకప్ అయిపోతుంటుంది. ఆ బ్రేకప్ అయిపోయినటువంటి వారు తిరిగి మళ్ళా ఈ సమయంలో కలుసుకొని వివాహానికి అంగీకరించడం కానీ, పెద్దలు ఒప్పుకుపోవడం వల్ల తాత్కాలికంగా ప్రేమించిన వారిని మర్చిపోయి మనోవేదన అనుభవిస్తున్నటువంటి అమ్మాయిలకి కానీ అబ్బాయిలకి కానీ ఈ సమయంలో పెద్దవాళ్ళు పోనీలు బాధపడలేక వాళ్ళు కూడా ఒప్పుకొని ఏదో విధంగా వివాహం జరిపించడానికి కూడా ఈ గ్రహస్థితి మీకు కంప్లీట్గా సహకరించడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే పంచమంలో శని, పంచమాధిపతి డిపాజిటర్ గురువు సప్తమంలోకి రావడం, ఇవన్నీ కూడా మీకు ఈ ప్రేమికులకు మాత్రం చాలా అదృష్టాన్ని కలిగిస్తూ ఉంటుంది. బట్ ఏదైనా వృశ్చిక రాశి వారికి ప్రధాన గ్రహాలైనటువంటి శని, రాహువు, కేతువు చాలా ఇబ్బంది పెడుతున్నాయి. ఇప్పుడు గురువు కూడా అష్టమంలో ఉన్నప్పుడు కూడా వక్రగమనం వల్ల ఏంటంటే మీకు ఈ రాబోయే 96 రోజుల్లో ఏదో ఒక శుభాన్ని జీవితం సెటిల్మెంట్ అయ్యేలాగా కలిగించే అవకాశం ఉంది. ఏదైతే మీకు అర్హత ఉందో ఆ ప్రయత్నాన్ని మీరు చేయడం వల్ల కంపల్సరీగా అది మీకు లభించే అవకాశం ఉంది. దానికి కొంత ప్రయత్నం కూడా అవసరం. ఏదైనా ఒక ఇన్సూరెన్స్ ధనం రావాలన్నా ఏది రావాలన్నా కొంత ప్రయత్నం చేస్తే 100% మీకు గురుగ్రహ అనుగ్రహంతో ఏదో ఒక శుభం లాభం కలిగే అవకాశం ఉంది. ప్రస్తుతం ఈ గురు వక్రగమనంలో ఉన్నప్పుడు తన శుభ ఫలితాలు మరింత ఎక్కువ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అయితే ఏదైనా మనం ఒక గ్రహాన్ని ప్రసన్నం చేసుకున్నప్పుడే ఆ గ్రహం మనకి మంచి ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అయితే గురువు అనుగ్రహం పొందాలంటే కంపల్సరీగా ఆ వ్యక్తి చాలా ప్యూరిఫైగా ఉండాలన్నమాట. మనసులో ఎటువంటి చెడు ఆలోచన లేకుండా చాలా శుభ్రంగా అతను ఉండవలసి ఉంటుంది. అంటే శరీర శుభ్రతే కాకుండా మానసికంగా, ఆలోచనాపరంగా అన్ని విధాలుగా అతను ప్యూరిఫైగా ఉన్నప్పుడు ఆ భగవంతుని అనుగ్రహం ఆటోమేటిక్గా లభిస్తూ ఉంటుంది. అందువలన ముఖ్యంగా మనం పరిశుభ్రంగా ఉండడం, మన మనసు ప్రశాంతంగా ఉంటూ ఎక్కువగా గురువుకి ప్రసన్నానికి దక్షిణామూర్తి అంటే శివుణ్ణి ఆరాధించవచ్చు. అవకాశం ఉన్నవాళ్ళు దక్షిణామూర్తి యొక్క క్షేత్రాన్ని దర్శించడం వల్ల గురుగ్రహ అనుగ్రహాన్ని పొందవచ్చు. లేదంటే దత్తపీఠం, దత్తక్షేత్రాలు, దత్తాత్రేయుడు, సాయిబాబా వారు, రాఘవేంద్ర స్వామి, లేదంటే మీకు విద్య నేర్పిన గురువు, ఇవన్నీ కాదు మీ తల్లిదండ్రులు, వీళ్ళంతా కూడా గురువు దైవంతో సమానం కాబట్టి వారికి సేవించడం వల్ల, వారిని బాగా చూసుకోవడం వల్ల గురుగ్రహ అనుగ్రహం సంపాదించడం జరుగుతూ ఉంటుంది. అంటే అతి సులువుగా మనం గురుగ్రహ అనుగ్రహం పొందాలంటే గోసేవ తప్పనిసరిగా గోశాలని సందర్శించడం, గోవుకి సేవ చేయడం అంటే శుభ్రంగా గోవు ఉన్న ప్రదేశాన్ని శుభ్రపరచడం, గోవుకి మంచి వసతి కల్పించడం, అలాగే గోవుకి స్నానం చేయించడం అయితే కానీ శుభ్రంగా పూజించడం అయితే, అంటే పువ్వులతో పూజించడం కన్నా గోసేవ అంటే గోవుని సేవ చేసి ఆ గోశాల శుచిగా శుభ్రంగా ఉంచడం వల్ల కూడా గురువు యొక్క అనుగ్రహాన్ని పొందడం జరుగుతుంటుంది. ఎటువంటి కార్యక్రమం అయినా ఈ గోశాలలో చేసుకున్నప్పుడు మనకి మంచి ఫలితాలు రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ఏదైనా మనకి పరీక్షకు రాస్తున్నాం, ఒక హాల్ టికెట్ వచ్చింది, గోవుకి చూపించి సక్సెస్ అవ్వచ్చు. లేదంటే ఒక అగ్రిమెంట్ చేసుకున్నాం, ఒక వ్యాపారాన్ని ప్రారంభిస్తున్నాం, ఆ వ్యాపార అగ్రిమెంట్లు ఒప్పందాలు ఈ గోశాలలో గోవు సమక్షంలో చేసుకోవడం వల్ల కొన్ని ఒప్పందాలు అయితేనే కొన్ని ప్రమాణాలు అయితేనే వాటికి బలం చేకూరి అవి విజయం చేకూరే అవకాశం ఉంటుంది. ఏదైనా గురుగ్రహ అనుగ్రహం ఈ చిన్న చిన్న వాటి ద్వారా పొందవచ్చు. సరే, అవకాశం ఉన్నవాళ్ళు ఒక మంచి కనక పుష్యరాగాన్ని ధరించవచ్చు. సో లేదంటే ఏదైనా ఒక మంచి పసుపు కొమ్ము ఉంటుంది, అది మరి ఒక దండకు కానీ లేదంటే జేబులో కానీ పెట్టుకోవడం వల్ల కూడా గురువు మనకి బాగా సంకల్పిస్తూ ఉంటాడు, అనుగ్రహిస్తూ ఉంటాడు. పసుపు రంగు వస్త్రాలు ధరించడం వల్ల, స్త్రీలు ఎక్కువగా స్నానం చేసినప్పుడు అది పసుపు వాడటం వల్ల, మగవాళ్ళు కూడా పసుపు కొమ్ముని దగ్గర పెట్టుకోవడం వల్ల ఇవన్నీ కూడా గురువు యొక్క అనుగ్రహానికి పాత్రలు అవడానికి అవకాశం ఉంటుంది. బట్ ఏదైనా ప్రతి గురువారం ఏదో ఒక దేవాలయాన్ని దర్శించి విధి విధానంగా పూజించడం వల్ల గురువు యొక్క అనుగ్రహం పొందడం జరుగుతుంది. బట్ ఏదైనా ఒక మనిషి జీవితంలో శుభాలు జరగాలన్నా, పెళ్ళి, సంతానం లాంటివి కలగాలన్నా, మంచి ఆరోగ్యం రావాలన్నా కంపల్సరిగా గురుబలం జాతకంలో ఉండవలసిందే. గురువు అనుకూలంగా ఉంటేనే మిగతా గ్రహాలు కూడా అనుకూలించి మీకు ఆటి ప్రభావాన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. గురువు యొక్క అనుగ్రహం లేనప్పుడు మిగతా గ్రహాలు కూడా ఇబ్బంది పెట్టి జాతకుణ్ణి ఇబ్బంది పెట్టడం జరుగుతుంటుంది. కాబట్టి ఏదేమైనా గురువుని సేవించడం వల్ల సర్వశుభాలు పొందే అవకాశం ఉంటుంది. స్వస్తి.